బీటీవీ, ఇది మీ టీవీ.
నా పేరు వెంకటేశ్వర్లు అండి. మాది గోనెగండ్ల, కర్నూలు డిస్టిక్, ఎమ్మిగనూరు నియోజకవర్గం. సో ఇక్కడ అందరికి తెలిసిన విషయమే, pawan kalyan గారు కొన్ని సంవత్సరాల క్రితం పార్టీ పెట్టారు, jana sena party అని. అది మామూలు నుంచి పుట్టుక రాలేదని అందరికి తెలిసిన విషయమే. ఇక్కడ అందరూ చాలా గొప్పగా మాట్లాడారు. విషయం ఏంటంటే, ఒక pawan kalyan గారు చిన్నగా ఉన్నప్పుడు, చిన్న వయసులో ఉన్నప్పుడు ఇంటికి ఒక నలుగురు వస్తే వేరే రూమ్లో వెళ్ళి దాచిపెట్టుకునేవాడంట. అలాంటి వ్యక్తి ఈరోజు ప్రభంజనం సృష్టించేలా జనసేన పార్టీని పెట్టాడంటే ఆయన గుండె లోతుల్లో ఎంత బాధ ఉంటే ఈ పార్టీ పెట్టి మనం ఒకసారి ఆలోచించాలి మనం. ఎందుకంటే చాలా మంది అడిగారు మా ఆఫీస్ కూడా, అరే భయ్ నేను ఎవరు ఫ్యాన్ కాదండి, అందరి ఫిల్మ్స్ చూస్తాను, అరే భయ్ ఏంది pawan kalyan పార్టీ పెట్టినాడు, ఏం ఎక్స్పీరియన్స్ ఉంది అని. నేను అన్నాను, ఆ రోజు భగత్ సింగ్ దేశం కోసం పోరాడేటప్పుడు ఏం ఎక్స్పీరియన్స్ ఉంది, ఉందా? సుభాష్ చంద్రబోస్ దేశం కోసం పోరాడేటప్పుడు ఎక్స్పీరియన్స్ ఉందా? స్వామి వివేకానంద చికాగోలో వెళ్ళి మన ఇండియా తరపున అక్కడ ఫారిన్ దేశంలో వెళ్ళి మన దేశ గొప్పతనం గురించి చాటి చెప్పేటప్పుడు ఆయనకు ఎక్స్పీరియన్స్ ఉందా? ఎక్స్పీరియన్స్తో కూడింది కాదండి ఇది. గుండె లోతుల్లో నుంచి పుట్టుకొచ్చిన అవినీతి ప్రపంచం సృష్టించే వారికి సమాధానం చెప్పడానికి, ప్రశ్నించడానికి ముందుకొచ్చాడు. చాలామంది pawan kalyan సార్ని టార్గెట్ చేస్తుంటారు అని సార్ కూడా అన్నారు, చెప్పాడు. నేను అందరికీ భయపడతాను, ఎవరికంటే నన్ను ప్రేమించే నా జనం కోసం భయపడతాను, ఎవరికి భయపడను. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, కొడుకున్నారు, భార్యలు ఉంది, ఫ్యామిలీ ఉంది, అయినా నేను ఎవరికి భయపడడం లేదు, ఒక్కరికి మాత్రమే భయపడతాను, ఎవరికంటే నా ప్రజలకు. ఇంకొకటి, మనం మహాభారతంలో తీసుకుంటే కర్ణుని చంపాలంటే కవచకుండాలాలు ఊడిపోవాలి, దేవేంద్రుని చంపాలంటే వజ్రాయుధం ఉండకూడదు, శివుణ్ణి టచ్ చేయాలంటే నందీశ్వరుడు ఉండకూడదు, పవన్ సార్ని టచ్ చేయాలంటే ముందు మనల్ని టచ్ చేయాలి, మనల్ని టచ్ చేసి అప్పుడు అక్కడ టచ్ చేయాలి. సో దేవేంద్రునికి వజ్రాయుధం లేకపోయినా పర్లేదు, పవన్ అన్నకి మనం ఉన్నాము. ఒకప్పుడు పవన్ సార్ అన్నాడు, ఫస్ట్ మీటింగ్, ఇల్లేమో దూరం, కటిక చీకటి, గాఢాంధకారం, ఎత్తులు తగ్గులు, చేతుల్లో లాన్సర్ లేదు, మరి ఇంటికి చేరుకోవడం ఎలా అంటే గుండె లోతుల్లో కసి ఉంది. ఆ కసే నన్ను ఈ రోజు మీ ముందు నిలబెట్టి మాట్లాడేలా చేస్తుంది. అందుకే మన కోసం పార్టీ పెట్టాను జనసేన, ఇది అందరి కోసం. కానీ మొన్న ఈ మధ్యలో అమెరికా పోయాడు మన సారు. పోయింటే అక్కడ ట్రంప్ గారు కొత్తగా అధ్యక్షుడయ్యాడు. అక్కడ ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ట్రాఫిక్ జామ్ అయిందంటండి. అది చాలా మందికి తెలుసో లేదో నాకు తెలియదు, నేను చదివాను, I'm a lawyer, చదివాను. చదివితే అక్కడ ఏమైందంట, who this person, who this person అని ట్రంప్ గారు పక్కనున్న ఒక వ్యక్తిని అడిగితే ఆయన బయట ఉన్న ఒక వ్యక్తిని తీసుకొని అందరూ అప్పుడు అందరూ ఇలా వేసుకుంటే ఏంటది ఏంటది అంటే పక్కనున్న ఒక వ్యక్తి అన్నాడంట, చేనేత కార్మికుల కోసం పోరాడిన ఎర్ర జెండా రుమాలు అది. అలాగే క్యాన్సర్తో బాధపడుతూ ఉంటే ఒక చెల్లిని ఒక తల్లిలాగా వెళ్ళి ఎంతో సహృదయంతో మాట్లాడించిన వ్యక్తి, ఎంతో మందికి సహాయ సహకారాలు ఎవరికి తెలియకుండానే అందించిన మహో ఉన్నతమైన ఒక వ్యక్తి, ఆయనే పవర్ స్టార్ pawan kalyan అని మనలాంటి ఒక వ్యక్తి చెప్పాడంట. ఏంటి ఆయనకి అంత దమ్ము అంటే ఆయన ఒక తెలుగువాడు అని చెప్పాడంట. తెలుగువాడైతే ఏం, తెలుగువాడైతే ఏం అంత పొగరు ఏంటంటే తెలుగువాడికి కొమరపులిలో pawan kalyan అంటాడు, జాతీయ జెండాకున్నంత గర్వం నాకుంది, జాతీయ జెండాకున్నంత గర్వం నాకుంది. ఎందుకో తెలుసా? మనమందరం తెలుగు వాళ్ళం, మనకందరికీ గర్వం ఉంది. ఎందుకంటే ఆ జాతీయ జెండాని కనిపెట్టిన వ్యక్తి మన పింగళి వెంకయ్య గారు, మన తెలుగు బిడ్డ. అందుకే తెలుగు వాళ్ళమంటే గర్వం ఉంటుంది మనకి. ఎక్కడికి పోయినా ప్రపంచ నలుమూలలు వెళ్ళినా తెలుగు వానికి గర్వం అనేది ఉంటుంది. జాతీయ జెండాకున్నంత గర్వం ఎందుకు ఉంటుందంటే అది మనం కనిపెట్టాం కాబట్టి. సో ఇంకొక సినిమాలో అంటాడు బాలి ఫిల్మ్లో, తిరిగేదే భూమి కాలేదే నిప్పు, పోరాడవాడే పోరాడవాడే మనిషి. ఆ మనిషి నేను, నువ్వు పోరాడతావా? వదిలేయి, ఒక మ్యాట్ని వదిలేయి, అంత అవినీతి ప్రపంచాన్ని ముగించేద్దాం రా, నిన్నే అడుగుతున్నా అని సినిమాలో డైలాగ్ కాదండి అది, ఆయన గుండె లోతుల్లో నుంచి బయటికి వచ్చిన మాటలు అవి. మనం సినిమా డైలాగులు అనుకుంటాం. ఓకే అండి, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద వ్యక్తులందరికీ నా హృదయపూర్వక అభినందనలు అండి. జై హింద్.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.